Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో కోల్డ్ కాఫీ ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు పాలు, కాఫీ పౌడర్, అలాగే ఐస్ క్యూబ్స్, చక్కెర. ముందుగా ఒక మిక్సీ జార్లో గడ్డ కట్టించుకున్న పాలు, అలాగే ఐస్ క్యూబ్స్, 2 కాఫీ పొడి ప్యాకెట్లు, 3 స్పూన్లు చక్కెర వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈలోపు చాక్లెట్ సిరప్తో గ్లాస్ని డెకరేట్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న ఈ కోల్డ్ కాఫీని ఇప్పుడు ఈ గ్లాస్లో వేసుకుందాం. ఇంతేనండి, కోల్డ్ కాఫీ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.